జై తెలంగాణ. అంబేద్కర్ గారి ఆశయ సాధన కోసం తెలంగాణలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యవాదులందరం కూడా మరి ప్రయత్నం చేస్తున్నాం. ప్రతినిత్యం ఏ సందర్భం వచ్చినా, ఏ అవకాశం వచ్చినా బాబాసాహెబ్ గారి స్ఫూర్తితోని ముందుకెళ్లేటటువంటి ప్రయత్నం నిరంతరం కొనసాగుతూనే ఉంది. తెలంగాణ ఉద్యమంలో ఆర్టికల్ త్రీని మనం ముందు పెట్టుకొని రాష్ట్ర సాధన చేసిన, ఆ తర్వాత అన్ని సందర్భాలలో కూడా మరి రాష్ట్రంలో ప్రజాస్వామ్యవాదులందరం కూడా ఏకమై పోరాటం చేసిన అది బాబాసాహెబ్ గారు మనకి ఇచ్చినటువంటి స్ఫూర్తి అని మనస్ఫూర్తిగా నమ్మేటటువంటి వ్యక్తిని.
అయితే కావచ్చు. ఎట్లా పంపించాలి ఆయన? పొద్దు నుంచి ఉన్నాం ఇక్కడ. వాటర్ పంపు అడ్డు పెట్టాను, ఎదురు పెట్టవా?
మీ అందరికీ తెలుసు, తెలంగాణ జాగృతి ఉమ్మడి రాష్ట్రంలో కూడా అంబేద్కర్ గారి విగ్రహాన్ని అసెంబ్లీలో పెట్టాలని డిమాండ్ చేసి, పోరాటం చేసి, దీక్ష చేసి సాధించిన విషయం కూడా ప్రజలందరికీ తెలిసిన విషయమే. ఆ స్ఫూర్తితోనే ఇవాళ తెలంగాణ జాగృతి ముందుకెళ్తుంది, పనిచేస్తుంది. అన్ని రంగాల్లో ప్రతి ఒక్కరు ఉండాలి, సామాజిక తెలంగాణ సాధించాలనే స్ఫూర్తితోని జాగృతి ముందుకెళ్తున్న విషయం మరొకసారి తెలియజేస్తూ, మరి ఈ సందర్భంలో అందరం కలిసికట్టుగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలి, సామాజిక తెలంగాణ సాధించాలని కోరుతున్నాను. అంబేద్కర్ గారి ఆశయ సాధన కోసం తెలంగాణలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యవాదులందరం కూడా మరి ప్రయత్నం చేస్తున్నాం. ప్రతినిత్యం ఏ సందర్భం వచ్చినా, ఏ అవకాశం వచ్చినా బాబాసాహెబ్ గారి స్ఫూర్తితోని ముందుకెళ్లేటటువంటి ప్రయత్నం నిరంతరం కొనసాగుతూనే ఉంది. తెలంగాణ ఉద్యమంలో ఆర్టికల్ త్రీని మనం ముందు పెట్టుకొని రాష్ట్ర సాధన చేసిన, ఆ తర్వాత అన్ని సందర్భాలలో కూడా మరి రాష్ట్రంలో ప్రజాస్వామ్యవాదులందరం కూడా ఏకమై పోరాటం చేసిన అది బాబాసాహెబ్ గారు మనకి ఇచ్చినటువంటి స్ఫూర్తి అని మనస్ఫూర్తిగా నమ్మేటటువంటి వ్యక్తిని.
అయితే కావచ్చు. ఎట్లా పంపించాలి ఆయన? పొద్దు నుంచి ఉన్నాం ఇక్కడ. వాటర్ పంపు అడ్డు పెట్టాను, ఎదురు పెట్టవా?
మీ అందరికీ తెలుసు, తెలంగాణ జాగృతి ఉమ్మడి రాష్ట్రంలో కూడా అంబేద్కర్ గారి విగ్రహాన్ని అసెంబ్లీలో పెట్టాలని డిమాండ్ చేసి, పోరాటం చేసి, దీక్ష చేసి సాధించిన విషయం కూడా ప్రజలందరికీ తెలిసిన విషయమే. ఆ స్ఫూర్తితోనే ఇవాళ తెలంగాణ జాగృతి ముందుకెళ్తుంది, పనిచేస్తుంది. అన్ని రంగాల్లో ప్రతి ఒక్కరు ఉండాలి, సామాజిక తెలంగాణ సాధించాలనే స్ఫూర్తితోని జాగృతి ముందుకెళ్తున్న విషయం మరొకసారి తెలియజేస్తూ, మరి ఈ సందర్భంలో అందరం కలిసికట్టుగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలి, సామాజిక తెలంగాణ సాధించాలని కోరుతున్నాను. Thank you. జై తెలంగాణ, జై తెలంగాణ.